ఉంది. సంఘ విశ్వాసులకి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. నీవు ఈ బాధ్యతలను, ఈ క్రమాన్ని ఎప్పుడైతే అనుసరించి క్రమము తప్పకుండా దేవుని క్రమాన్ని పాటించి నడుచుకుంటావో, నీవు ఆ విశ్వాసం యొక్క ఫలాలను చూడగలుగుతావు. క్రమాన్ని నువ్వు అనుసరించకుండా, నాకు విశ్వాసం ఉందండి, యేసు ప్రభు మాకు దేవుడండి, మేము నమ్ముకున్నామండి, మా తాత ముత్తాతలు విశ్వాసములో ఉన్నారండి, మేమందరం విశ్వాసులు, ప్రయోజనం లేదు. నువ్వు మాటలు చెప్పి ప్రయోజనం లేదు. యేసుక్రీస్తు ప్రభు కోసం నేను ఎంతకైనా తెగిస్తానండి, నేను యుద్ధాలు చేస్తానండి, మా దేవుణ్ణి ఏమనంటే ఊరుకోనండి, ఇవన్నీ యేసయ్యకి అవసరం లేదండి. పార్టీలు జెండాలు చింపితే ఒకళ్ళొకళ్ళు కొట్టేసుకుంటున్నారు. యేసయ్య కోసం నీవు దెబ్బలాడతానంటే ప్రయోజనం లేదు. నీవు క్రమాన్నంతా పాటించి దేవుని సన్నిధిలో మీ యొక్క